కృష్ణమ్మకు వరద పోటెత్తుతోంది. రికార్డు స్థాయిలో ప్రకాశం బ్యారేజీకి పదకొండు పాయింట్ రెండు ఐదు లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తోంది. ప్రకాశం బ్యారేజ్కి వస్తున్న నీటిని వచ్చినట్టుగానే సముద్రంలోకి వదిలేస్తున్నారు అధికారులు. ప్రకాశం బ్యారేజ్కి రెండు వేల తొమ్మిదిలో పదకొండు పాయింట్ ఒకటి సున్నా లక్షల క్యూసెక్కుల వరదొచ్చింది. రెండు వేల తొమ్మిది నాటికంటే పదిహేను వేల క్యూసెక్కుల నీరు ఎక్కువగా ప్రకాశం బ్యారేజ్కి ఇన్ఫ్లో వస్తోంది. అటు రామలింగేశ్వర నగర్, పెనమలూరు, పామర్రు, అవనిగడ్డను ముంపు భయం వెంటాడుతోంది. అటు లంక గ్రామాలకు పెను ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. విజయవాడకు రెండు వైపులా ప్రమాదం పొంచి ఉంది. ఓవైపు కృష్ణమ్మ ఉగ్రరూపం, బుడమేరు ఉధృతితో బిక్కుబిక్కుమంటున్నారు ప్రజలు.
ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్లో అందిస్తారు. శ్రీకాంత్, వరద ప్రవాహం ఇంకా కొనసాగుతోందా? బాధితులను పునరావాస కేంద్రాలకు ఏమైనా తరలించే పరిస్థితులు ఉన్నాయా?
అంటే ప్రస్తుతానికైతే విజయవాడ నగరానికి రెండు వైపులా ముప్పు వాటిల్లటం అనేది ప్రస్తుత పరిస్థితులు అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకవైపున బుడమేరుకి గండి పట్టడంతో పెద్ద ఎత్తున బుడమేరుకు సంబంధించిన నీళ్ళన్నీ కూడా మొత్తం విజయవాడలో సగం నగరాన్ని కూడా పూర్తి స్థాయిలో జగ జల దిగ్బంధనంలోకి నెట్టేసిన పరిస్థితి. మొత్తం కొన్ని ప్రధాన ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో సింగనగర్ నుంచి నున్న వెళ్ళటానికి, పాయకాపురం కండ్రిక ఇటువైపు వెళ్ళటానికి, అదేవిధంగా గన్నవరం విజయవాడ రూరల్లో ఉన్నటువంటి ముస్తాబాదు నూజివీడు వైపు వెళ్ళటానికి ఉన్నటువంటి కనెక్టింగ్ రోడ్లు అన్నీ కూడా ప్రస్తుతం జలమయమైపోయి వాటి మార్గాలన్నీ కూడా మూతపడిపోయిన పరిస్థితుల నేపథ్యంలో ఇక్కడ సుమారు రెండున్నర లక్షల నుంచి మూడు వల్ల బుడమేరు పొంగి పొర్లటం వల్ల అయితే ఎఫెక్ట్ అవుతున్న పరిస్థితి కూడా ఉంది. మరోవైపు ఇక్కడ ఉన్న వాళ్ళకి సహాయక చర్యలు అందించడానికి ప్రధానంగా బోట్లని వినియోగించాల్సిన పరిస్థితి అయితే ఉంది. నిన్నటి వరకు కూడా బోట్లు అందుబాటులో లేకపోవడం, కేవలం ఒకటి రెండు మాత్రమే ఉన్న నేపథ్యంలో ఇవాళ నుంచి కూడా ఒక పది నుంచి పదిహేను బోట్లను కూడా ప్రస్తుతం సింగనగర్ ప్రాంతాన్ని వరకు మాత్రమే వాటిని రెస్క్యూ టీములు వినియోగించడానికి ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ అదే ఎన్డీఆర్ఎఫ్తో పాటుగా ఫైర్ బృందాలకు సంబంధించిన రెస్క్యూ టీములకి వాటిని కేటాయించిన పరిస్థితి కూడా ఉంది. వీళ్ళందరినీ కూడా బయటకు తీసుకురావడం కంటే ముందు వాళ్ళకి కొంత భరోసా కల్పించే ప్రయత్నం అయితే ప్రభుత్వం నుంచి చేస్తూ ఉంది. వాళ్ళకి నిన్న విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో తాగునీరు, సాగునీరు తాగునీరుతో పాటుగా తినడానికి తిండి కూడా లేని పరిస్థితి. దీంతో పాటుగా వాళ్ళ సమాచారం ఎప్పటికప్పుడు బంధువులకు తెలియజేయడానికి విద్యుత్ సరఫరా లేక మొబైల్ ఫోన్స్ లో ఛార్జింగ్ కూడా అయిపోయిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ బంధువులు అక్కడ ఎవరైతే చిక్కుకున్నారో వాళ్ళకి మధ్య కనెక్షన్ కూడా కట్ అయిపోతున్న పరిస్థితి కూడా ఉంది. వాళ్ళు ఉన్నారా, ఏమయ్యారు అనే విషయానికి సంబంధించి కూడా కొంత క్లారిటీ లేక వాళ్ళ తీవ్ర ఆవేదనకి గురవుతా ఉన్నారు. ఈ నేపథ్యంలో మచిలీపట్నం నుంచి వాళ్ళ బోట్లు కూడా వచ్చినాయి. వాటిని కూడా అందుబాటులోకి సాధ్యమైనంత త్వరగా తీసుకొచ్చి తమని బయటకు తీసుకెళ్లాలని అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కోరుతున్నారు. మరోవైపు కృష్ణా నదికి సంబంధించిన ముప్పు కూడా ఇప్పుడు ఆ వరద పెద్ద ఎత్తున వస్తుంది. అంటే గతంలో పంతొమ్మిది వందల తొంభైలో మాత్రమే తొంభై ఎనిమిదిలో మాత్రమే పదకొండు లక్షల పైన క్యూసెక్కుల వరద నీరు వచ్చింది. ప్రస్తుతం దాదాపుగా ఆ వరద నీరు కూడా దాటే అవకాశాలు ఉన్నట్టుగా వస్తున్న వరద నీటిని బట్టి అంచనా వేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో కృష్ణా నదికి సంబంధించి కృష్ణా వైపు ఉన్నటువంటి ఒక ఆరు డివిజన్లో ఉన్నటువంటి రెండు లక్షల మందికి సంబంధించిన వరద నీరు రాకుండా రిటైనింగ్ వాల్ అనేది ఉంది. ఇక దాన్ని దాటిన తర్వాత కూడా మొత్తం ముంపు బారిన పడే పరిస్థితి. విజయవాడ నుంచి అవనిగడ్డ వైపు వెళ్లే కరకట్ట రోడ్డు అంతా కూడా ఆ రైట్ సైడ్ మొత్తం పెనమలూరు కానీ, పెదపులిపాక కానీ, పామర్రు, అవనిగడ్డ ఈ ప్రాంతాలన్నిటికీ కూడా ఇప్పుడు ఈ వరద ముప్పు అనేది లంక గ్రామాలకు కూడా అందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పటికే అవనిగడ్డలో ఉన్నటువంటి ప్రధాన ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయిన నేపథ్యంలో అక్కడ కూడా పూర్తి స్థాయిలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా అందుబాటులోకి వచ్చి వాళ్ళని కాపాడే ప్రయత్నం కూడా చేస్తున్నట్టుగా మనకి తెలుస్తోంది. అయితే ఎక్కడికక్కడ ఈ వరద ఉధృతి, కృష్ణానది వరద ఉధృతి ఎక్కువగానే ఉంది. మరోవైపు ఇటు బుడమేరు వరద ఉధృతి కూడా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో బోట్లు నడిచినా కూడా కొన్ని చోట్ల ప్రమాదవశాత్తు అవి కూడా బోల్తా పడే పరిస్థితి కూడా వస్తుంది. తోట్లవల్లూరులో అంటే పామరులో కూడా తోట్లవల్లూరులో కనిగిరి లంక గ్రామాల మధ్య కాపాడతాకు వెళ్ళినటువంటి ఎస్డీఆర్ఎఫ్ బృందానికి సంబంధించిన బోటు కూడా బోల్తా పడింది. విద్యుత్ తీగలు అడ్డు రావడంతో దాన్ని
అయ్యారు. కానీ వాళ్ళందరూ సేఫ్ గా ఉన్నట్టుగా కూడా కొద్దిసేపటి క్రితమే గుర్తించారు. అందులో ఎక్కించుకున్న రెస్క్యూ చేద్దామన్న వాళ్ళు కూడా ఆ వరద నీటిలో పడిపోతే వాళ్ళని కూడా వాళ్ళని కూడా ప్రస్తుతం రెస్క్యూ చేసి తీసుకొచ్చిన పరిస్థితి అయితే మనకి కనపడుతుంది. ఇక అవనిగడ్డలో లంక గ్రామాల్లో రాకపోకలు అన్ని కూడా నిలిచిపోయాయి. పూర్తి స్థాయిలో లంక
నిలిచిపోయాయి. పూర్తి స్థాయిలో లంక గ్రామాల్లోనే ఉండిపోయిన వాళ్ళందరినీ బయటకు తీసుకురావడానికి కూడా అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. పులిగడ్డ ఆక్వాడెక్ట్ వద్ద కూడా వరద పెరుగుతున్న నేపథ్యంలో ఇళ్లలో ఉన్న వాళ్ళు బయటికి రావద్దు, అదేవిధంగా వరద నీరు దగ్గరకు వచ్చిన వాళ్ళు మాత్రం పునరావాస కేంద్రాలకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామన్న పరిస్థితి అయితే మనకి అటు కృష్ణానది వరద, ఇటు బుడమేరు వరద, రెండు వరద నీటి ప్రవాహం
ముప్పు వాటిల్లిన పట్టే పరిస్థితి అయితే మనకి కనపడతా ఉంది. ఎగువ కూడా ఇప్పటి వరకు పదకొండు లక్షల వరకు పైన వరద నీటి ప్రవాహం వస్తున్న నేపథ్యంలో వీటన్నిటిని కూడా ప్రస్తుతం ఇబ్బంది లేకుండా వాళ్ళని సరిచేయటానికి ఈ రెండు వరదల నుంచి కూడా ఏ విధంగా జనాల్ని కాపాడాలనే అంశం మీద ప్రభుత్వం ఫోకస్ పెట్టింది.
Right
అటు ముఖ్యమంత్రి chandrababu కూడా మూడు సార్లు సింగనగర్ పర్యటనలు చేసి బాధితులకి ఉన్నాను అనే భరోసా ఇచ్చి వాళ్ళకి ఆహారం అంది.
right
తానున్నాను అనే భరోసా ఇచ్చి వాళ్ళకి ఆహారం అందించడంతో పాటు పాలు నీరు అందించి వీలైనంత త్వరగా చిక్కుకున్న వాళ్ళని బయటకు తీసుకురావడానికి బోట్లను ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. నేవీ ద్వారా కూడా హెలికాప్టర్తో కూడా రెస్క్యూ కూడా రెస్క్యూ ఆపరేషన్స్ అయితే ప్రస్తుతం జరుగుతున్నట్టుగా మనకి తెలుస్తా ఉంది.
right
సంతోష్.
right thank you Srikanth.